వెల్కమ్ టు కాళేశ్వరం టీవీ జయశంకర్ భూపాల్పల్లి జిల్లా కాటారం మండలంలోని సొంత గ్రామం దన్వాడలో శ్రీ సీతారాముల కళ్యాణోత్సవంలో రాష్ట్ర ఐటీ పరిశ్రమల వాణిజ్య శాఖ మంత్రి శ్రీధర్ బాబు పాల్గొన్నారు కళ్యాణానికి మంత్రి శ్రీధర్బాబు తన తల్లి జయశ్రీ సోదరుడు శ్రీనుబాబు దంపతుల వందలాది మంది భక్తులతో కలిసి తమ స్వగ్రామంలో ముత్యాల తలంబ్రాలు పట్టు వస్త్రాలు తీసుకెళ్లి సమర్పించారు ఈ సందర్భంగా ఐటీ శాఖ మంత్రి శ్రీధర్బాబు మాట్లాడుతూ సీతారాముల ఆశీషులతో యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజానీకం మంత్రిని నియోజకవర్గం ప్రజలు బాగుండాలని కోరుకుంటున్నారు കടൻ ഓ അയ്യാരേ ശരേയ ന്യായാമീര ചേരനാമമോഹേ കുന്ദാമോഹരुभയാ ഉന്നിശോഹാ ജംഗലകം ഇശ്വരനാമപരിഷ്ഠം വദാരനവിദാനിക യുധിമുഖ്യം

मंगळा शासन वरे मधाचार्य पुरोघाई वंदे राजा वरण ध्रुवंदेहो बृहस्पती ध्रुवेंद्रेंद्र चांग्नश राष्ट्रधारे ध्रुव्या बृहस्पती प्रशोदा तुमचंदुमस जय बोलो ललिता माताजी द्रवंदे राजा ध्रुवन्देहो ध्रुवंदेहो बृहस्पती ध्रुवंद्रेंद्र चांग्नी జయ శ్రీమన్నారాయణ మేము మా నాన్న వాళ్ళు అమ్మ వాళ్ళు కలగన్నది ఇవాళ మేము మా ముందు మా చిన్నప్పుడు చూసినాము యాభై నలభై ఏళ్ళ కిందట ఇంతకాదు మూడంతల ప్రజలు వచ్చేది ఎన్నో షాపులు ఉంటుండే పిల్లలు కూడా బాగా మూడు నాలుగు రోజులు బాగా ఎగురుతుండేవి మేము కూడా పోయి చాలా మట్టు కొనుక్కుంటుంటివి ఎంతో సంతోషం ఉంటుండే అయితే మాకు ఇంత పై ఇంత దూరం వచ్చినాక కూడా నేనైనా అన్నైనా మా సత్యమందులైనా వాళ్ళు కూడా ఏమనుకున్నారంటే ఇంత ఊరికి ఇంత ప్రేమ పడతారు ఎప్పుడు చూసినా బొక్క వారం అని చెప్పుకుంటాం మా వాళ్ళకు అయితే వాళ్ళు అనుకున్నారు ఏంది ఇంత విశేషం ఏంటంటే ఇవాళ మా కళ నిరూపించరు మీ అందరూ మీ అందరి చేతుల్లో ఇచ్చి నమస్కరిస్తున్నాం ఎందుకంటే అంత దైవ బలం అంటే అంత ఇద్దరు ఎంత కష్టపడ్డమో మనకు తెలుసు ఆ టైంలో మనకు ఎంతో మంది కష్టపడి ఈ ఆలయం నిర్మించారు వాళ్ళందరు కూడా మనం నమస్కరించుకోవాలి ఎందుకంటే అంత ఈజీ కాదు మీ అందరికి తెలుసు అదే కాకుండా ఇంత భక్తి కూడా మా వెంకటేష్ బృందం వాళ్ళందరూ కూడా మీరు పెద్ద ఎత్తున చప్పలు కొట్టి ఎంత మంచి పాట పాడి అంటే నేను బొప్పారం వచ్చినాక మా అయ్యగారు పెద్దయ్య గారు ఉండే రామచారు వెంకటేష్ వాళ్ళ బృందం సంపత్ అందరూ పేరు పేరున వాళ్ళు పదిహేను రోజుల నుంచి పవన్ నిర్ధారణ లేకుండా బాగా కష్టపడి ఎంతో హనుమంతుల మీద ఏదో ఫ్యాషన్ ఎవరి కోసమే కాదు వాళ్ళ సంతోషం వాళ్ళ కష్టాదిత ఇవాళ్ళు ఇంత కష్టపడి దాకా వచ్చిండ్రు ఎంతో సేవ చేస్తుండ్రు మీ అందరికీ నా హృదయపూర్వకం ధన్యవాదాలు అయితే నేను రాజకీయ నాయకుడిని కాదు మీరు డాక్టర్ని డాక్టర్ అంటే ప్రతి మనిషిని కూడా వారి మంచి కావాలి ముందు ముందు వాళ్ళ భవిష్యత్తు వాళ్ళ పిల్లలు అందరు సుఖం ఉండాలని ముందే డయాగ్నోసిస్ అంటే ముందే కనుక్కొని వారి యొక్క ఏదైనా ఇబ్బందులు ఉన్నా డాక్టర్ అంటే డాక్టర్ అంటే ఓన్లీ జ్వరం దానికే కాదు మొత్తం వారి మానసికంగా కూడా ఏమి ఇబ్బంది ఉన్నా కూడా మేము ముందుకు వచ్చి చేసినా ఈ ఇరవై ఏళ్ళు లంచపెట్టి వచ్చినాక కూడా అదే పని మీద ఉన్నా మీరు కూడా ప్రతి ఒక్కరు ఇంకొకరు సేవ చేయరు మనకు ఉన్న రోజులు కొన్ని రోజులే ఉన్న రోజులు మంచిగా ఒక పేరు తెచ్చుకొని మీరందరూ పైకి మంచి పిల్లలను మంచి చదువుయాలి మన ఏరియా నుంచి ఎంతో మంది కలెక్టర్లు ఎంతో మంది విదేశాలు పోవాలి ఆశిస్తూ పోవాలి అని తీసుకుంటున్నారు జై శ్రీవారి జై శ్రీమన్నారాయణ చిన్నపల్లి గ్రామ ప్రజలకు భక్తులకు ముఖ్య గమనిక మన బుప్పవరం గ్రామంలో చేసినటువంటి ఈ ఆలయం యొక్క పూర్వ చరిత్ర డెబ్బై ఆరులో ఆంజనేయ స్వామి దేవాలయం ఉండేది మన గ్రామ వంశస్థులు ఊర తమలమో రావు గారు సావిత్రి దంపతులు వారి ఇప్పుడు కీర్తి దూసులు డెబ్బై ఆరులో ఆంజనేయ స్వామి దేవాలయం ఉండగా అయ్యో ఆంజనేయస్వామి ఉండకూడదు రామాలయం ఉండాలని రామాలయాన్ని నిర్మాణం చేయడం జరిగింది అందులో భాగంగా ఆ రామాలయం దినదినంగా అభివృద్ధి చెందగా వారి తదనంతరం ధర్మకర్తలైనటువంటి వారి కుమారులు ఊర కిషోర్ బాబు గారు సుశనమ్మాయి గారు మరియు డాక్టర్ నందగోపాల్ బాబు గారు చైచైతన్య అమ్మాయి గారు ఆలయ ధర్మకర్తలు ఈ యొక్క నూతన నిర్మాణం అయ్యో ఆలయం చిన్నగా ఉందని ఆ లలిత అమ్మవారు సుధనమ్మాయికి స్వప్నంలో ఓపడగానే తప్పకుండా ఆలయ నిర్మాణం చేయాలని సంకల్పించుకొని దేవాలయాన్ని నిర్మించి ఈరోజు కన్నుల పండుగగా ఈ యొక్క ఆలయ విశిష్టత చాలామంది వస్తున్నారు ఇక్కడ లలిత అమ్మవారు ఆంజనేయస్వామి మరియు రామచంద్రుడు ఉన్నది ప్రతి సంవత్సరం కూడా శ్రీరామ నవమి పండుగ వాతావరణం చాలా అంటుకుంటుంది దినదినంగా భక్తులు కూడా పెరుగుతున్నారు ఈ ఒక ఉపారంలో ప్రతి సంవత్సరం కూడా ఎంతో వైభవంగా శ్రీరావ జరుపుకుంటున్నాము ఇది జరుపుకుంటున్నామంటే ముందుగా మన ఆలయ ధర్మకర్తలకు స్వామివారి మంగళాశాస్త్రములు వారు ఎల్లప్పుడూ ఆయుల ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఇప్పుడు చిదినపల్లి గ్రామం దేవాలయం రామాలయం ఆలయ పూజారి సముద్రాల రామాచార్యులు ఈ యొక్క కార్యక్రమానికి పాపం పొద్దున్న నుంచి వచ్చి తమవంతుగా ఈ యొక్క కాళేశ్వరం టీవీ వారికి స్వామివారి కృతజ్ఞ మంగళాశాసారు జై శ్రీమన్నారాయణ